Hi friends, welcome to B B R cookings. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. నీచు వాసన లేకుండా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసము వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ నిమ్మరసం వేయడం వల్ల నీసు వాసన అనేది లేకుండా పోతుంది, నీసు అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక కడాయి పెట్టి ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి కడాయి తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఎక్కువే పడుతుంది ఆయిల్, కొద్దిగా వేసి ఆవాలు వేయాలి. ఒక పది గింజలు మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను తీసుకొని కట్ చేసి వేసుకోవాలండి. ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా చీల్చి వేసుకోవాలి. తగినంత కరివేపాకు వేసి కొద్దిగా దోరగా వేగనివ్వాలి. ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఒక పెద్ద సైజు టమోటాను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోనే పసుపు, సాల్ట్ కూడా వేయాలి. ఈ సాల్టు పసుపు వేయడం వల్ల టమోటా అనేది తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు మనం చింతపండు రసము కలిపి పక్కన పెట్టుకోవాలండి. చింతపండు రసం అనేది దీంట్లో వేసేయాలి. ఇందులోనే ధనియాల పొడి, కారము వేసి బాగా కలిపెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత తలకాయ ముక్కలు, తోకల ముక్కలు ఫస్ట్ వేసేయాలండి. ఒక ఇవి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మిగతా చేప ముక్కలను కూడా ఇందులో వేసేయాలి. ఒకసారి ఫస్ట్ టైము ఒకసారి గరిటెతో కలబెట్టుకోవాలండి. తర్వాత గరిటె అనేది పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి గంట అనేది యూజ్ చేయకూడదు. ఇలా చే ఇలా తర్వాత చేతితో తిప్పుతూ ఉండాలి.
ఒకసారి ఉప్పు కారము చెక్ చేసుకోవాలి.
ఏందిరా కడుపులో?
తర్వాత మనము జీలకర్ర మెంతులు వేయించుకున్నాం కదండి, ఆ పొడిని ఇందులో కొద్దిగా వేసేయాలి. తగినంత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.